Good morning friends. ఈరోజు మన MORNING COFFEE CLUB నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని ఐదవ వసంతంలోకి అడుగు పెట్టుతున్న సందర్భంగా మన వేదిక వద్ద వేడుకలు జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం వంశపారంపర్య ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీ మంతెన రామ్ కుమార్ రాజు గారు ముఖ్య అతిథిగా, మరి ఆత్మీయ అతిథిగా తాడిమళ్ళ గిరి గారు ప్రముఖ న్యాయవాది, వారిద్దరూ విచ్చేసి ఈ వేడుకల్లో భాగంగా వారి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేయించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
వచ్చామంటే మా క్లబ్లో క్లబ్ సభ్యుల సహకారం మరియు నాలుగేళ్లు పూర్తి చేసుకున్నామంటే ముఖ్య కారణం. మేము సొసైటీలో ఉన్న ఇంటర్నేషనల్ క్లబ్లో ఉన్నామండి, స్థానిక క్లబ్లో ఉన్నామండి. దానికి ధీటుగా మేము దాంతో పోటీ పడి మేము పలు సేవా కార్యక్రమాలు, పలు సత్కరిస్తాను, సొసైటీలో అభివృద్ధి చెందుతున్న స్టూడెంట్లని ప్రోత్సాహక సత్కారాలు చేస్తాం. ఏదైనా పదవి సాధిస్తే వారిని కూడా గుర్తించి వారిని కూడా సత్కారం చేస్తాం.
సభకు నమస్కారం. ఈ సభలో ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు తప్ప మిగిలిన వాళ్ళందరూ నాకన్నా పెద్దవాళ్ళు, నాకన్నా అనుభవం ఉన్నవాళ్ళు. కానీ మీరు అందరూ మంచి హృదయంతో నాకు అవకాశం ఇచ్చినందుకు ముందుగా మీకు అందరికీ thanks తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ముఖ్యమైన సందర్భం ఏంటంటే కాఫీ క్లబ్ గురించే కాబట్టి కాఫీ క్లబ్ గురించే చెప్తాను నేను మీకు. ఈ కాఫీ క్లబ్బు ఇందాక పెద్దలు చెప్పినట్లు ఈ వాకర్స్ క్లబ్లోంచి వచ్చిన ఒక శాఖ లాంటిదే. కానీ ఆ కాఫీ క్లబ్బు వాకర్స్ క్లబ్ని కూడా మించిపోయి దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నమాట వాస్తవం. అది కాఫీ క్లబ్ పెట్టుకున్నప్పుడు చాలామంది చాలా రకాలుగా కామెంట్ చేశారు. వాళ్ళందరూ నోళ్ళు మోయించే విధంగా చాలా గొప్పగా అభివృద్ధి చెందింది కాఫీ క్లబ్. ఇస్తూ జీవితాన్ని ఇంత అభివృద్ధి బంధంలో పయనింపు చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఇందులో కులాలకి మతాలకి కూడా తేడా లేకుండా, తర్వాత ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. నాకైతే ఇది ఒక మంచి యూనివర్సిటీ అనిపిస్తుంది. అంచేత ఈ కాఫీ క్లబ్ గురించి కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు మీరు, నాయకులను గుర్తించి మాలాంటి చిన్న చిన్న వాళ్ళని కూడా ప్రోత్సహిస్తున్నారు. అందుకోసం చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కాఫీ క్లబ్బు మరింత ఉన్నత స్థితికి వెళ్ళాలని. ఇంకొక విషయం చెప్తా, ఒక వ్యక్తి మాట వింటే ఆ సంఘం కానీ ఆ సంస్థ కానీ ఎలా ఉంటుంది అని తెలియజేయాలంటే మీ కాఫీ క్లబ్నే ఉదాహరణగా తీసుకోవాలి. అంటే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు పది మందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. కానీ నచ్చినా నచ్చకపోయినా నాయకుడు చెప్పిన మాట విని క్రమశిక్షణతోటి మీరు అందరూ మెలగటం చేతే ఈ కాఫీ క్లబ్ ఇవాళ ఇంత దినదిన అభివృద్ధి చెందింది. ఏదైనా ఒక కార్యక్రమం కానీ, ఒక ఫంక్షన్ కానీ, అంటే శుభకార్యం కానీ, రాజకీయ సంస్థకు సంబంధించిన కార్యక్రమం కానీ, ఓ సేవా సంస్థకు సంబంధించిన కార్యక్రమం కానీ పిలవాలి అంటే లిస్టులో మొట్టమొదటి పేరు కాఫీ క్లబ్ అని రాసుకుంటున్నారు. అంత ఉన్నతమైన స్థితికి మీరందరూ ఈ కాఫీ క్లబ్ని తీసుకెళ్లారు. అందుచేత ఇందులో ఉన్న సభ్యులు యాభై మందికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you all of you.
విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కాఫీ క్లబ్ అనేది రాంబాబు గారు మనసులో పుట్టిన మానస పుత్రిక ఈ కాఫీ క్లబ్. ఆయన ఎప్పుడు కూడా ఆయన ఒక్క ఆయనే అందరిలో ఫ్లాష్ అవ్వాలని ఎప్పుడు అనుకునే వ్యక్తి కాదు. ఈ క్లబ్బు ఇంత ఉన్నత స్థితికి రావడానికి ఆయన, ఆయనతో పాటు మా కో కన్వీనర్ గారు ఓలేటి శ్రీనివాస్ గుప్తా గారు, అలాగే మా పిఆర్ఓ గారు భట్టిప్రోలు శ్రీనివాస్ గారు, వాళ్ళ కృషి అమోఘం. అలాగే మా కాఫీ క్లబ్ పెద్దలు మా కొత్త శ్రీను గారు, కారుమూరి సత్యనారాయణ గారు, కోటల నాని గారు, ఇలాగా కొంతమంది పెద్దలు దీనికి ఏ అవసరమైనా సరే, ఏ విషయంలో అయినా సరే దాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ కాఫీ క్లబ్లో చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి సభ్యుడిని కూడా రాంబాబు గారు ఇన్వాల్వ్ చేస్తారు. ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్తారు, ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత చెప్తారు. దాన్ని విజయవంతంగా జరిగేటట్లు మళ్ళీ వెనకాల ఆయనే ఉండి దాన్ని విజయవంతంగా చేసేటట్లు చేస్తారు. కాబట్టి అందరూ యాభై మంది కూడా ప్రతి విషయంలో కూడా అందరిది మాదే ఈ క్లబ్బు, మేమే కన్వీనర్ అనేట్లుగా ఆయన మమ్మల్ని అందరినీ కూడా తీర్చిదిద్దారు. ఈ విషయంలో మా రాంబాబు గారికి, మా ఓలేటి శ్రీనివాస్ గుప్తా గారికి, మా పిఆర్ఓ భట్టిప్రోలు శ్రీనివాస్ గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి.
ఫోర్త్ యానివర్సరీ డే అనేది ఒక మైలురాయి మనం దాటుతూ ఇది ఇంకా ఈ క్లబ్ ఇంకా ఉన్నత స్థితికి, మనం ఇంతకుముందు వక్తలు మాట్లాడినట్టుగా ఇంకా మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు భీమవరం పట్టణ ప్రజలకి, ప్రముఖులకి అందరి యొక్క సమక్షంలో మరి చేసుకుంటూ ఈ క్లబ్బు చాలా మంచి స్థితికి వెళ్ళాలని, ఇందులో మమ్మల్ని కూడా మమేకం చేసుకుంటూ ఎదరికెళ్తున్నందుకు మరొక్కసారి ఈ క్లబ్ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. And all the wishes, best wishes for a future of the club. Thank you.
ఈ సంఘం నేనే అనడం నవకవిత ప్రస్తుతం. అలాగే ఈ నా శిరాధమనుల్లో పారే రక్తం morning club morning club అని క్లబ్ అని మెంబర్స్ అందరూ కూడా భావిస్తే ఇది చక్కటి అభివృద్ధిలోకి వెళ్తుంది. అలా ఇప్పటి వరకు అందరూ ఉన్నారు. ఇక ముందు కూడా దశాబ్ది ఉత్సవం కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాము, దశాబ్ది ఉత్సవం. అలాగే మా మేము మా చైతన్య భారతీ సభ్యులందరూ కూడా, ముఖ్యంగా నేను మార్నింగ్ కాఫీ క్లబ్కి ఆంతరంగిక సభ్యుడిని. క్లబ్కి అంతరంగంలో ఉంటాం అన్నమాట. మేము మేము బయట ఉండే వ్యక్తి సభ్యులం కాదు. అంచేత ప్రతి దాంట్లోనూ మాకు పార్టిసిపేషన్ ఇస్తూ ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే
ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
రోజు ఈ మార్నింగ్ కాఫీ క్లబ్ ఫోర్త్ యానివర్సరీకి మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించినందుకు చాలా ఆనందదాయకం. ఈ మార్నింగ్ కాఫీ క్లబ్ పెట్టడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే, అందరూ కూడా వాకర్స్ అవ్వడానికే ముందు కారణం. అందరూ కూడా ఉదయం పూట ఏ సంఘం ఉన్నా సరే, ఏ పని ఉన్నా సరే ఏదైనా మానేస్తారేమో కానీ వాకింగ్ అనేది మానరు. ఆ వాకింగ్తో పాటు మీరు ఏం చేస్తున్నారు? ఆరోగ్యాన్ని పెంపొందించుకున్నారు. ఆ పెంపొందించినతో పాటు ఒక చక్కని స్నేహపూర్వక సంఘీభావాల సంఘం కూడా పెట్టుకున్నారు. ఆ సంఘం పెట్టుకుంటే వల్ల ఏమవుతుందంటే అటు వాకింగ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, మీ స్నేహం యొక్క మీ క్లబ్ యొక్క స్నేహం కూడా పెంపొందని చెప్పి నేను కోరుకుంటున్నాను. కానీ నేను చెప్పేది ఏంటంటే, మనమందరం కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం కాదు సార్, మన యాభై మంది కూడా మన చుట్టుపక్కల వారు కూడా అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలంటే అందరూ కూడా ఆరోగ్యవంతులుగా చేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. నేను కోరేది ఏంటంటే, మీరు ఈ కాఫీ క్లబ్ ద్వారా ఎలాగా అభివృద్ధి చెందుతున్నారో అలాగే అందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది కాబట్టి అది కూడా మీరు బాధ్యత వహించవలసిందిగా నేను కోరుచున్నాను. అలాగే ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో మన కళ్ళ ముందు మనం మంచి చేసుకున్నాం, మన ద్వారా మంచి జరుగుతుందని ఎలా అనుకుంటున్నారో మీ ద్వారా ఒక మంచి సందేశం ఇవ్వాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటంటే, మీరు కాఫీ తాగుతున్నారు, చాలా సంతోషం. ఇప్పుడు మీరు అందరూ అంటే గాజు గ్లాసులో కాఫీ తాగుతున్నారు. అరే మీ యాభై మంది మీరు ఒక ఆరోగ్యం కాపాడుకున్నారు. నేను చెప్పేది ఏంటంటే, మీ తెల్లారు లేచిన తర్వాత ఏదో సందర్భంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మళ్ళీ ఏదో సందర్భంలో కాఫీ తాగుతూ ఉండొచ్చు, టీ తాగుతూ ఉండొచ్చు, ఏదో తాగుతూ ఉండొచ్చు. అది అట్ట గ్లాసులో తాగుతున్నారు. అంచేత దయచేసి నేను కోరేది ఏంటంటే, మీరు తాగడం కాదు, ఎదురుగుండా ఎవరు తాగినా సరే దయచేసి అది మాన్పించే అవకాశం మీరు చేయండి మీ ద్వారా. అలాగే ప్లాస్టిక్ను కూడా నిర్మూలించాలని చెప్పి మనం అనుకున్నాం. బయటికి ఇదివరకు సంచి తీసుకెళ్ళాలంటే చాలా సిగ్గుపడేవాళ్ళం, కానీ ఇప్పుడు సంచి అవసరం చాలా అవసరమైంది ఉంది. పది రూపాయలు కొత్తిమీర కొనుక్కుంటాం, పది రూపాయలు కొత్తిమీర కొనుక్కుని అంటే కవర్ అడుగుతున్నాం మనం. అంటే వాడు వచ్చే ఒక అర్ధ రూపాయి కూడా మనం నష్టం కలిగిస్తున్నాం మనం. అలాగే నేను కోరేది ఏంటంటే, ప్రతివాడు కూడా మనం చేస్తూ యాభై మంది కూడా చేస్తూ ఇంకోళ్ళకి అవకాశం ఇచ్చేటట్లుగా ప్రతి అలవాటు చేసి, మీరు ఏమనుకోకర్లేదు, మీరు కా రేపటి నుంచి ఈ రకంగా తాగద్దు, ఈ రకంగా అట్టగ్లాసులు ఉపయోగించకండి, ప్లాస్టిక్ని వాడకండి అని చెప్పి ఓ సందేశం ఒకటి ఇవ్వాల్సిందిగా నా కోరిక.
రామ్ కుమార్ రాజు గారిని సన్మానం చేసే అవకాశం MORNING COFFEE CLUB నాకు ఇవ్వటం.
గణానాం త్వా గణపతిం గవామహే కవిం కవీనా కవిమశ్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాస్పత ఆనుశృణ్వన్నోదేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతాయుష్మానువాంఛా ఫలసిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
కోకిలవారి సత్రంలో సుమారుగా బహుశా నెక్స్ట్ మంత్ మేము ఒక ఐదు కోట్ల రూపాయలతోటి కాంప్లెక్స్ ప్రారంభిస్తున్నాము. దీనికి మాకు సహకరించినటువంటి స్థానిక శాసనసభ్యులు గారు, అలాగే మా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు, మా ఈఓ, మా స్టాఫ్, అలా అందరి సహకారంతో ఏదైనా ఇప్పుడు ఇక్కడ రాంబాబు చేస్తున్నట్టు అందరితోని మనం కలుపుకుని అందరితో ఎవరి పైన వారికి అబ్జెక్ట్ చేస్తేనే మనం సక్సెస్ అవ్వగలం. నేను కూడా అదే ప్రిన్సిపల్ అక్కడ ఫాలో అవుతూ ఆ పర్మిషన్లు అన్నీ తీసుకుని వచ్చే నెలలో కన్స్ట్రక్షన్ రెడీ అవుతున్నాం. అలాగే ఇంకోటి ఏంటంటే మా మా విలేజ్లో రెండు డెవలప్మెంట్స్ కూడా ఉన్నాయి. ఒకటి రామలింగేశ్వర స్వామి గుడి ఒకటి కన్స్ట్రక్షన్ స్పీడ్గా జరుగుతుంది. దానికి మా కోపెల్ హై స్కూల్కి రెండింటికి కూడా నేను గౌరవ అధ్యక్షుడిని. ఆ కోపెల్ల రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి సుమారుగా ఒక మూడున్నర కోట్ల రూపాయలతోటి ప్రజలందరి సహకారంతో, అలాగే స్థానిక శాసనసభ్యులు అందరి సహకారంతో, నాయకులు అందరి సహకారంతో అది కూడా చాలా వేగంగా త్వరితగతిని నిర్మాణం జరుగుతుంది. ఏప్రిల్ పద్నాలుగవ తారీఖుని పన్నెండు పదమూడు పద్నాలుగు తారీఖుల్లో అది గుడి ప్రతిష్ఠ కూడా జరగబోతుంది. అలాగే మా కోపిల్ హై స్కూల్ మా కోపిల్ హై స్కూల్ కూడా అక్కడ కూడా కొంచెం బిల్డింగ్ ఎప్పుడో పురాతనం ఉంది, అది మా పూర్వీకులది. అది పురాతనం అవటం వల్ల అక్కడ కూడా ఇప్పుడు అది డిస్మాంటిల్ చేసి చెయ్యాలని మా స్థానిక శాసనసభ్యుల వారి సహకారంతో చేయటానికి దానికి కూడా మేము రెడీ అవుతున్నాం. ఇవన్నీ కూడా కమిటీ, స్థానిక నాయకులు, శాసనసభ్యులు, కమిటీ సభ్యులు, కమిటీ మెంబర్లు అందరూ కూడా సహకారంతోనే ఈ రకంగా జరుగుతుంది. ఇది నాకు ఈ గౌరవం జరగడానికి కారణం నేను ఎప్పుడూ ఏమనుకుంటానంటే మమ్మల్ని పెంచిన మా పెద్దలే అని నేను ఎప్పుడు అనుకుంటాను. ఈ గౌరవం వారికి ఎప్పుడు, నాకని నేను ఎప్పుడు అనుకోను. అది ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. అందరికీ వచ్చిన అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రధాన కారకుడైనటువంటి రాంబాబుకి, వారి టీంకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ కూడా తెలుసు. అలాగే ఏంటంటే ఇక్కడ నాతో పాటు గిరిగారు కూడా మా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఆయన లీగల్ అడ్వైజర్గా పనిచేస్తున్నారు. ఆయన మా మా ప్రతి విషయంలో కూడా ఆయన సలహాలు మాకు ఉంటాయి. అలాగే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు రాంబాబు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇంకా బాగా చేయగలడు, దేవుడు అతనికి ఆ సమర్థత ఇచ్చాడు వారి టీంకి అని నేను అనుకోవటమే కాదు, అందరూ అందరూ చెప్తున్నారు అది. ఆయన చేత భగవంతుడు అతనికి అన్ని రకాలుగా వారికి వారి టీంకి అందరికీ కూడా అన్ని రకాలుగా అష్టైశ్వర్య ఆయురాగ్యాలు ప్రదర్శించి చేసి ఆ మంచి ఉన్నతంగా ఈ క్లబ్ని తీసుకెళ్లాలని కోరుతూ, దీంతో పాటు ఇండైరెక్ట్గా పాల్గొంటున్నటువంటి మా చైతన్య భారతి సభ్యులు భగవాన్ గారు, రాంబాబు గారు, మాస్టారు, ప్రిన్సిపాల్ గారు, మాస్టారు, అలాగే ఓబుల్శెట్టి రామకృష్ణ గారు, అలా అందరూ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ రెండు విషయాలు ఊరినే మేము చేసే కార్యక్రమాలు రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను.
Good morning to all of you. ఈ రోజున మా తాడిమల్లి గిరి గారికి నమస్కారం చెప్తున్నాను. ఎందుకంటే ఆయన ప్రిన్సిపల్ వల్ల మేము.
గణానాం త్వా గణపతిం గవామహే కవిం కవీనా కవిమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిస్సేదసాదనం వక్రతుండం మహాకాయం కోటి ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతాయుష్మాన్ చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
సభాయ నమః. ఇక్కడికి విచ్చేసినటువంటి MORNING COFFEE CLUB సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. మరి ఈ రోజుని ఈ కార్యక్రమం ఒక విశిష్టత గురించి సభ్యులందరూ మాట్లాడారు. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి కన్వీనర్ అయినటువంటి శ్రీ రాంబాబు గారికి, నాతో పాటు మరొక ముఖ్య అతిథి శ్రీ రామ్ కుమార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈ కాఫీ క్లబ్బు స్థాపించి నాలుగు సంవత్సరాలు దాటి ఐదో సంవత్సరంలో అడుగుపెట్టడం ఎంతో ఆనందకరమైనటువంటి విషయం.
ఇది ఒక క్లబ్ అంటే దాని అర్థం ఏంటంటే ఒక సమూహం, నలుగురు వ్యక్తులు కలిసి సమాజానికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమం చేయడానికి, సమిష్టి కృషితోటి సమాజ సేవ చేయడానికి, నిర్వర్తించడానికి కోసం ఏర్పడేటటువంటి ఒక సంఘం లాంటిది ఈ క్లబ్ అంటే. మరి morning D N R college association morning walkers క్లబ్లో వీళ్ళందరూ కూడా మా బోసిరాజు ఆధ్వర్యంలో చాలా కాలం బట్టి జరుగుతోంది ఈ అసోసియేషను. అందులోని సభ్యులు సిస్టర్ కన్సర్న్ కింద ఇది ఏర్పడి మరి సేవా కార్యక్రమానికి ముందుకు రావడానికి మరి నగరంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా మరి ఈ కన్వీనర్ రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈ కాఫీ క్లబ్ని స్థాపించి ముందుకెళ్ళడం ఎంతో ముదావహం. అయితే ఈ కాఫీ క్లబ్ సభ్యులందరూ కూడా వాళ్ళు వివిధ వ్యాపారాల్లో చాలా ఉద్దండులు. వాళ్ళందరికీ కూడా సామాజిక స్పృహ ఉంది కాబట్టి మరి ఈ క్లబ్ లాంటిది స్థాపించి సమాజానికి ఎంతైనా సేవ చేయాలని చెప్పి ముందుకు రావడం కూడా ఎంతో అభినందనీయం. నాకు మొట్టమొదటిసారి మా రాంబాబు ఫోన్ చేసి, గిరిగారు మీ తాడిమళ్ళవారి కేంద్రం ప్రెమిసెస్ని మేము మా కాఫీ సభ్యులు గురించి మేము చేసుకునేటువంటి సమావేశాల గురించి ఉపయోగించుకుంటా ఉంటే అంతకన్నా ముఖ్యమైనది ఊర్లో వాళ్ళందరూ ప్రముఖులందరూ కూడా నా ఇంటికి వస్తారంటే అది నా అదృష్టం అని చెప్పి నేను చెప్పాను. నేను తర్వాత ఈరోజు తెలిసింది నా ప్రెమిసెస్ని ఇంత సుందరంగా ఇంత ఆకర్షణీయంగా స్టేజ్ ఏర్పాటు చేయొచ్చు అని చెప్పి మరి వాళ్ళందరికీ కూడా చాలా అభినందనలు. ఇక్కడ ఇటువంటి మీటింగులు బోర్డు జరగాలని, ఇక్కడి నుంచే సంఘ సంస్కర్తల సంస్కరణలు కానీ సంఘ కార్యక్రమాలు కానీ నలుగురికి ఉపయోగపడేవి కానీ ఇక్కడి నుంచే ప్రాచుర్యం రావాలని చెప్పి ప్రచారం జరగాలని చెప్పి నేను భావిస్తూ ఈ సంఘ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. మా తోడ్పాటు కానీ నా సహకారం కానీ ఎప్పుడూ ఉంటుంది. ఎంచేతంటే ఒక కుటుంబం ఎలా ఉండాలన్నది ఒక సంఘం యొక్క పనితీరుని బట్టి ఆధారపడుతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక కాంపోజిట్ ఫ్యామిలీలా అనిపిస్తుంది నాకు. సంఘంలో నలుగురిలో ఉన్నటువంటి నాలుగు కులాల వాళ్ళు, నాలుగు మతాల వాళ్ళు, నలుగురు అందరూ కలిసి ఒక కాంపోజిట్ ఫ్యామిలీలాగా ఎదురుకెళ్తుంది. ఇది చాలా చాలా శుభపరిణామం. ఇది అందరికీ కూడా మంచి చేస్తుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి, నాకు ఈ సన్మానానికి నన్ను కేకేసినటువంటి రాంబాబు గారికి, తదితర మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు.
ఈ MORNING COFFEE CLUB దినదిన దినదిన ప్రవర్ధమానమై ఎన్నో ఎన్నో కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా జరుపుకుంటూ దశాబ్ది ఉత్సవం దాకా కూడా చేయాలని కోరుకుంటూ సెలవు. ఈ అవకాశం ఇచ్చిన రాంబాబు గారికి, మిగిలిన సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక.